ఓకేనా? కాబట్టి మనం తల్లిదండ్రులకి ఇంపార్టెన్స్ ఇస్తూ వాళ్ళ యొక్క వాల్యూస్ని కాపాడుకుంటూ ముందుకెళ్ళాలి. మనకు మూడు ఉన్నాయి. ఏంటి? మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అంటారు. మాతృదేవోభవ అంటే ఎవరు? తల్లి. అవునా? మొదలు తల్లి, పితృదేవోభవ తండ్రి, తర్వాత ఆచార్యులు. కాబట్టి మనకు తల్లిదండ్రులు వాళ్ళ యొక్క ఇంపార్టెన్స్ మనం ఎప్పటికి కూడా మర్చిపోకుండా ఉంచుకోవాలి మైండ్లో. ఈరోజు ఏదో పాద పూజ కార్యక్రమం పెట్టినామని చెప్పేసి అనగానే పేరెంట్స్ మనం ఇక్కడ కూర్చోబెట్టి కాళ్ళు కడిగేసి పూజ చేసుకొని ఈరోజు మొక్కి ఈరోజు కాదు. మనం ప్రొద్దున లేచినప్పటి నుంచి పడితే మన లైఫ్ లాంగ్ వాళ్ళకి నమస్కారం చేయాలా, పెద్దల పట్ల గౌరవంగా ఉండాలా. అర్థమైందా? చెప్పిన మాటలు వినాలి. మొదలు ఏం చేయాల్సిన పని ఏంటి? వాళ్ళు ఏది చెప్తే అది వినడం మన పని. తల్లిదండ్రులు ఎప్పుడు మంచిగా చెప్తారు కదా, చెడు అయితే చెప్పరు కదా. సో మంచి చెప్పినప్పుడు ప్రతి వర్డ్ ఎట్లా చెప్తే వాళ్ళు అట్లా మనం వింటే మనం ఒక మంచి స్థాయిలోకి వెళ్తాం. చెప్పిన మాట వినలేమనుకోండి, ఏమైతే ఇప్పుడు ఆ రోడ్ల పైన అక్కడిక్కడ చూస్తూ ఉంటారు. ఏంటి ఆ పని ఈ పని లేబర్లు లెక్క చేసుకుంటూ ఉంటారు కొంతమంది. అంటే వాళ్ళని తక్కువ చేసినట్టు కాదు కాదు వాళ్ళ తల్లిదండ్రులు చెప్పిన మాట వాళ్ళు వినలేదు కాబట్టి ఆ స్థాయిలోకి వచ్చినని అనుకుంటా. అదే తల్లిదండ్రులు కరెక్ట్గా వాళ్ళకు గైడెన్స్ ఇచ్చి ఒక మంచి ఒక రూట్ ఇస్తే వాళ్ళు కూడా ఒక మంచి స్థాయిలో ఉండేటోళ్ళు. ఇప్పుడు మీకు మీ తల్లిదండ్రులు అంత కష్టపడి ఎక్కడెక్కడో పనిచేసి డబ్బులు తీసుకొచ్చి ఫీజులు కట్టి బుక్స్ కొని యూనిఫామ్లు కొని మీకు ఏది కావాలంటే అది కొని కష్టపడి చదివిస్తున్నప్పుడు మనం ఏం చేయాలి? వాళ్ళ యొక్క ఏదైతే ఏముంటుందో దాన్ని తీర్చాలి. అవునా? సో అది చేస్తారు అందరూ? Okay, thank you, thank you.
ఆహ్వానించిన టీచర్స్ అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. నాకు వచ్చేసి వీళ్ళిద్దరే కాకుండా ఇంకిద్దరు పాపలు కూడా ఉన్నారు. వాళ్ళిద్దరూ ఇంగ్లీష్ మీడియం, ఇంగ్లీష్లో పర్ఫెక్ట్ మాట్లాడగలుగుతున్నారు, అన్నీ చేస్తున్నారు వాళ్ళకి. కాకపోతే ఇట్లాంటి పద్ధతులు, ఎలా గౌరవించాలి పేరెంట్స్ని, ప్రతి ఒక్కరితో ఎలా మాట్లాడాలి, ప్రతి ఫెస్టివల్ అనేది ఎట్లా సెలబ్రేట్ చేసుకోవాలనేది కేవలం ఈ శిశు మందిర్కి మాత్రమే సాధ్యం. ఇన్ని స్కూల్స్ నుండి ప్రతి సంవత్సరం ప్రతి ఇట్లాంటి ప్రోగ్రామ్స్కి శిశు మందిర్ వాళ్ళే మమ్మల్ని ఇన్వైట్ చేయడం జరిగింది. ఇంకిద్దరు వాళ్ళ పాపలు ఉన్నారు, వాళ్ళ స్కూల్ నుండి ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ లేదు మాకు. కాబట్టి వాళ్ళని కూడా నెక్స్ట్ ఇయర్ ఇది ఈ స్కూల్లోకే ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటున్నాను. నాకు ఈ శిశు మందిర్ యొక్క పిల్లలకు గౌరవించడం అనేది, పేరెంట్స్కి గౌరవించి ఇట్లాంటి పూజ ఫస్ట్ టైం నేను ఇక్కడికి వచ్చింది. నాకు చాలా బాగా అనిపించింది. I'm I'm feeling very happy. Thank
Thank you అండి ఫస్ట్లీ మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు. ఈరోజు అసలు వాళ్ళ డాడీ రాలేదు, అసలు వస్తే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతుండేనేమో. చాలా హ్యాపీగా అనిపించింది నాకే అదంతా చూస్తుంటే, పిల్లలు మనకు అట్లా చేస్తూ ఉంటే. సో శ్లోకాలు కూడా ఫస్ట్ అసలు వాళ్ళకి అస్సలకి రాకపోతుండే, ఇప్పుడు చాలా చెప్తున్నారు, అసలు నేనే షాక్ అయిపోతున్నా. అండ్ చాలా హ్యాపీగా ఉంది స్కూల్లో జాయిన్ చేసిన దానికి. Thank you.
ఇప్పటి నుంచే ఇలాంటివి నేర్చుకున్నారనుకో మీ భవిష్యత్తు బాగుంటుంది. అంటే ఎక్కడా లేదు ఇలాంటి సిస్టమ్. ఈ సరస్వతి శిశు మందిరాలలోనే ఇట్లాంటివి నేర్పుతారని మరీ ఇక్కడ మిమ్మల్ని జాయిన్ చేసినాం. మీరు ఇలాంటివి నేర్చుకోండి, మీ భవిష్యత్తు బాగుంటుంది. తల్లిదండ్రులనే కాదు, అందరికీ గౌరవం ఇవ్వాలా.
నేర్పాలి. అదే కాకుండా ఇంకా మమ్మల్నే కాకుండా టీచర్స్ని, బయట ప్రపంచం ఎట్లా ఉంటుందో కూడా చెప్పాలి. పిల్లలకి ఎలా అంటే స్కూలే ప్రపంచం అయిపోతుంది, బయట ప్రపంచం కూడా ఇలా ఉంటుంది, ఇట్లా నేర్చుకోవాలి, ప్రతి ఒక్కరిని గౌరవించాలి అన్నది కూడా వీళ్ళకి తెలిస్తే బాగుంటుంది మేడం. ఈ ప్రోగ్రామ్ అయితే చాలా బాగుంది. ఇక ముందు కూడా ఇంకా వేరే ప్రోగ్రామ్స్ ఇంకా వేరే కండక్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పటివరకు జరిగిన ప్రోగ్రామ్స్ అన్నీ బాగానే ఉన్నాయి మేడం. శ్లోకాలు కానీ పిల్లలు ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత శ్లోకాలు చెప్తా ఉంటే బాగుంటుంది, నాకు వినాలనిపిస్తుంది, ఇంకా చెప్పాలి, ఇంకా నేర్చుకోవాలి, ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. Thank you.